వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. సుమతీ శతకంలో సార్వకాలీన సామాజిక సత్యాలు కోకొల్లలుగా ఉంటాయి. ఇందులో అంటే ఒక సత్యము ఉన్నది అంటే అది కాలంతో పాటుగా మారిపోయే సత్యాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే ధర్మాలు కూడా కాలంతో పాటుగా మారిపోతూ ఉంటాయి. కానీ ఏ సత్యమైతే కాలముతో పాటు మారకుండా ఉన్నదో ఆ సత్యము సార్వకాలీనమైనటువంటిది. పైగా ఆ సత్యము సమాజంలో పుట్టినటువంటిది, సమాజానికి ఉపయోగపడినటువంటిది. అలాంటిదైతే సామాజిక సత్యము. సార్వకాలీన సామాజిక సత్యాలు అంటే ఎన్ని కాలములోనైనా, అంటే ఎన్ని యుగాలు మారినా ఈ సామాజికమైనటువంటి సత్యము మారనటువంటిది అన్నమాట. అంటే సుమతీ శతకం ఎంత గొప్పదంటే కొన్ని వందల సంవత్సరాల క్రిందట ఆ మహాకవి చెబితే అది ఆ కాలంలో పనిచేసేటువంటి మాటలేనండి, ఈ కాలానికి పనికిరావండి అవి అని అనడానికి లేదు. అంటే ఎన్ని వందల సంవత్సరాలైనా కానీ ఆనాడు చెప్పినటువంటివి పనిచేస్తూనే ఉంటాయన్నమాట. ఈరోజు ఒక గొప్ప సత్యాన్ని చూద్దాం. అప్పుగొని చేయు విభవము ముప్పున ప్రాయం పుటాలు మూర్ఖుని తపముందప్పరయని నురుపు రాజ్యము తప్పరయని నురుపు రాజ్యము దెప్పరమై మీద కీడు దెచ్చుర సుమతి. విభవము అంటే వైభవము, మంచి హ్యాపీగా ఉండడం. అంటే ఒక మనిషి వాడు చాలా హ్యాపీ లైఫ్ని డీల్ చేయాలి అంటే ఇంట్లో హోమ్ అప్లయన్సెస్ ఉండాలి, సఫిషియంట్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఇవో కొన్ని పారామీటర్స్ ఉంటాయి. దీనంతటికీ కూడా తన యొక్క సంపాదనలో కొంత సేవింగ్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే తన యొక్క జీవితాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. అయితే దీంట్లో ఒక మనిషి వాడి సంపాదన తక్కువగా ఉన్నదనో సంపాదనకు మించి ఎక్కువ సుఖాలను పొందుదామనో అనుకుని అప్పులు చేసి దాంతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనుకోండి, సమాజానికి పైకి కనపడుతూ ఉండేటువంటిది ఎంజాయ్మెంటే కనపడుతూ ఉంటుంది. వాడి వెనకాతల ఎంత అప్పులు చేస్తున్నాడు అనేది సమాజానికి తెలియదు. కానీ ఏదో రోజు మాత్రం ఆ మనిషి మునిగిపోయేటువంటి ప్రమాదం ఉండడం మాత్రం గ్యారంటీ అన్నమాట. అందువలన అది మంచిది కాదు. అప్పుగొని చేయు విభవము ముప్పున ప్రాయం పుటాలు. ముప్పు అంటే కష్టం, ఆ కష్టాలలో ఒక మగాడు ఉండేటప్పుడు మంచి వయస్సులో ఉండేటువంటి భార్య ఉన్నది అంటే అది చాలా కష్టమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే భార్యని తనకి ఇయ్యవలసినటువంటి స్థానాన్ని తనకిచ్చి తనని కాపాడుకుంటూ ఉండాలి. తనకి ఏ రకమైనటువంటి లోటు రాకుండా చూసుకుంటూ ఉండవలసినటువంటి వాడు భర్త అనేటువంటి వాడు. అందుకే భర్త అయ్యాడు. భర్త అంటే భరించువాడు అన్నమాట. ఇప్పుడు తను ముప్పులో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, ఆపదలో ఉన్నాడు. అలాంటి సమయంలో భార్య అదైనా ఏమిటి, వయస్సులో ఉండేటువంటి భార్య తనకి కావలసినటువంటివి తీర్చిపెట్టాలి, తన యొక్క కోరికల్ని తీర్చాలి. వీటన్నిటికీ తన దగ్గర కష్టాల్లో ఉన్నాడు, తన దగ్గర డబ్బులు లేవు. అది కూడా చాలా కష్టమైన వ్యవహారం. మూర్ఖుని తపము, తపస్సు చేస్తే మనిషికి శక్తి పెరుగుతుంది, తపోబలం పెరుగుతుంది. ఆ తపోబలం అనేటువంటిది ధనబలము భుజబలము కంటే చాలా గొప్పది అసలు. వీటితోటి సాధించబడనటువంటివి తపోబలంతో సాధించబడుతూ ఉంటాయి. అందుకే మనం పురాణాలలో చూస్తూ ఉంటాం, తపస్సు చేసి ఎంతో సాధించుకున్నారు, దేవతల్ని ప్రసన్నం చేసుకున్నారు, తర్వాత ఈ విషయాలన్నింటినీ కూడా తను అంతమంది కంటే గొప్పవాడయ్యాడని ఏదో మామూలుగా బోల్డు పురాణ గాథలు మనం వింటూ ఉంటాం. అయితే ఒక మూర్ఖుడు తపస్సు చేస్తే ఏ రకంగా ఉంటుంది అంటే మూర్ఖుడికి తపోబలం చేరుతుంది. చేరితే పిచ్చివాడి చేతిలో రాయి అంటారు కదా, అది ఎవడి మీద వేసేస్తాడో తెలీదు. వాడి యొక్క తపస్సు వలన వచ్చినటువంటి బలము అది సమాజానికి చేటు చేసేది అవ్వచ్చు, ఇంకొకళ్ళకి అపకారం చేసేటువంటిది అవ్వచ్చు. అది కూడా మంచిది కాదు. తప్పరయని నురుపు రాజ్యము, నృపుడు అంటే మహారాజు. ఆ ఒక రాజుగారి యొక్క రాజ్యం ఉన్నది. ఆ రాజ్యం ఎప్పుడూ కూడా వృద్ధి పొందుతూ ఉండాలి. రాజ్యంలో ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలి. అయితే ఆ రాజుగారట ఇది తప్పు అని చెప్పి తెలుసుకునేటువంటి విచక్షణా జ్ఞానం లేనటువంటి వాడు ఏడు అనుకుందాం. తప్పు అరయని నురుపు రాజ్యము, ఇది తప్పు ఇది ఒప్పు అనేటువంటి విషయం తెలియకుండా ఉండేటువంటి రాజు ఉన్నాడు అంటే తప్పులు చేసినటువంటి వాళ్ళని వదిలేస్తూ ఉంటాడు, నేరాలు ఘోరాలు చేసినటువంటి వాళ్ళని పక్కన పెట్టేస్తూ ఉంటాడు. ఇలా అయితే సమాజం అశాంతికి లోనైపోతుంది అన్నమాట. ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఎన్ని చెప్పారు? అప్పుకొని చేయు విభవము, ముప్పున ప్రాయం పుటాలు, మూర్ఖుని తపము, తప్పు అరయినటువంటి రాజ్యము. ఈ 4 పాయింట్లు ఇవన్నీ కూడా ఏమిటంటేనట, దెప్పరమై మీద కీడు దెచ్చుర సుమతి. దెప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి. దెప్పరము అంటే ఆపద, ఆపదను కలిగిస్తూ తర్వాత చాలా చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి స్మా ఈ నాలుగును. ఇవి ఎన్ని వందల సంవత్సరాలైనా సరే ఇవి సత్యమైనటువంటి మాటలే. ఒక 500 సంవత్సరాలు పోయిన తర్వాత ఈయన మారిపోతుందండి, అప్పు చేసైనా సరే ఎంజాయ్ చేయవచ్చును అంటే అప్పు చేసి ఎంజాయ్ చేయడం అనేటువంటిది అది ఎన్నాళ్ళకైనా తప్పే. అలాగే ఒక రాజ్యం ఉన్నది అంటే ఆ రాజు అనేటువంటి వాడు విచక్షణతో ఉండవలసినటువంటి వాడు. లేకుండా ఉండే మాట అయితే ఎన్నాళ్ళు పోయిన తర్వాతనైనా ఈ సూత్రం అనేటువంటిది పనిచేసేదే, ఆ రాజ్యం అనేటువంటిది నాశనం అయిపోతుంది. అలాగే మూర్ఖుడు తపస్సు చేస్తే సమాజానికి ప్రపంచానికి ప్రమాదం కూడా. ఇవన్నీ కూడా ఇది సామాజికమైనటువంటి సత్యాలు ఇవి. ఇలాంటి సామాజిక సత్యాలు సుమతీ శతకంలో లెక్కలేనన్ని ఉన్నాయి. రేపు మరొక మంచి సత్యంతో కలుద్దాం. స్వస్తి.